వెల్కమ్ టు మెగా నైన్ టీవీ ఏలూరు జిల్లాలో వర్షాల నేపథ్యంలో ధాన్యం దెబ్బ తినకుండా వ్యవసాయ పౌర సరఫరాలు రెవెన్యూ శాఖల సిబ్బందిని అప్రమత్తం చేశామని జిల్లా కలెక్టర్ చెప్పారు జిల్లాలో రెండు రోజుల్లో సుమారు లక్ష ఆరు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల ధాన్యం రైతుల వద్ద ఉందన్నారు తుఫాన్ కారణంగా జిల్లాలో ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ధాన్యం రక్షణ రైతులకు టార్పాలిన్ అందిస్తున్నామన్నారు ఎక్కడా ధాన్యం తడవకుండా జాగ్రత్త చర్యలు తీసుకున్నామన్నారు జిల్లాలో రైస్ మిల్లర్లకు కూడా ధాన్యం సేకరణపై తగు ఆదేశాలు జారీ చేశామన్నారు రైస్ మిల్లులకు తరలించేందుకు సిద్ధంగా ఉందని వాటిని వెంటనే రైస్ మిల్లులకు చేర్చేలా అధికారులకు ఆదేశాలు జారీ చేశామన్నారు వర్షాలు పడే హెచ్చరికలు దృష్టిలో ఉంచుకొని రైతులకు టార్పాలిన్లు అందుబాటులో ఉంచుతున్నట్టు తెలిపారు మనకు దాకా అరౌండ్ వన్ ల్యాక్ సిక్స్ థౌసండ్ ఫైవ్ లాస్ట్ టూ త్రీ డేస్ లో మన ఫార్మర్ స్టేట్ లో ఉన్నాయి కి మోడరేట్ హై రైన్ఫాల్స్ ఫోర్ కాస్ట్ చేశారు కానీ మనకి కూడా లైట్ రైన్ఫాల్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఆల్ ద ఫార్మర్స్ మీరు ఎక్కడెక్కడ హార్వెస్ట్ చేసి ఉన్నారో అది ఇమీడియట్గా రైస్ మిల్క్ పంపించడం అండ్ ఎక్కడెక్కడలా ప్యాడీ షీప్స్లో ఉన్నాయో అవన్నీ ఇమీడియట్గా తార్పాలెం పెట్టి క్లోజ్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సో దానికి కావాల్సిన ఇప్పుడు మనకి నెక్స్ట్ టూ డేస్లోనూ ట్వంటీ టూ థౌజండ్ మెట్రిక్ టన్స్ మనం హార్వెస్ట్ చేసేసి మనకు వస్తుంది కాబట్టి సో దానికి కావాల్సిన తార్పల్స్ మనకు టూ థౌజండ్ ఆల్రెడీ ఫార్మర్స్ కి ఇవ్వడం జరిగింది సో ఇంకా ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా మనకు రిజర్వ్ లో ఉన్నాయి ఇంకా ఎంత కావాలో అంతా ప్రొక్యూర్ చేయడానికి కూడా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చినాయి సో మనం ఇప్పుడు సేఫ్గానే ఉన్నాము కానీ ఫార్మర్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఏదంటే ఇమీడియట్గా గా అగ్రికల్చర్ ఆఫీస్ తోటి కోఆర్డినేట్ చేసుకొని ఆల్రెడీ హార్వెస్ట్ చేసిన ప్యాడీని షిఫ్ట్ చేయించిన రైస్ మిల్లర్స్ కి హార్వెస్ట్ చేయాలనుకుంటే ఒక టూ డేస్ రెయిన్ ఫోర్ ఫోర్కాస్ట్ చూసుకొని దానికి తగ్గినట్టు అగ్రికల్చర్ ఆఫీసర్ డైరెక్షన్ తోటి హార్వెస్ట్ చేసుకోవడం మూడోది ఆల్రెడీ ఎక్కడెక్కడ రోడ్లో మనం మారిపెట్టి డ్రై చేసి ఉన్న షీవ్స్లో ఉన్నాయో అవన్నీ ఇమీడియట్గా తార్పాలెన్స్ తోటి క్లోజ్ చేసేసి మన రైస్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది సో దానికి సంబంధించిన రైస్ మిల్లర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మన దగ్గర సఫిషియంట్ తార్పాలెన్స్ మన జిల్లాకు ఆ జిల్లాలో అందుబాటులో ఉన్నాయి అది కాకుండా ఆల్ ద అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది సో దానికోసం ప్యానిక్ ఏమీ లేకుండా ఇమీడియట్గా రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ చూసుకొని దానికి తగ్గినట్టు తార్పాలెన్స్ కావాలంటే చేయడం హార్వెస్ట్లీ కొంత డిలే చేసుకోవడం ఉండదని ఇప్పుడు ఆల్రెడీ హార్వెస్ట్ చేసి పెట్టింది ఇమ్మీడియట్గా మనం రైస్ మిల్లర్స్కి పంపించడానికి కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దయచేసి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి ఏ టైం అయినా ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే మన కంట్రోల్ రూమ్కు ఫోన్ చేయవచ్చు అది కాకుండా అక్కడ విలేజ్లోనే అందుబాటులో ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కానీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అడిగితే ఇవన్నీటికీ డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వబడుతుంది థ్యాంక్ యూ